ఇంద్రకీలాద్రి దుర్గమ్మ ఆస్తుల రక్షణ గాల్లో దీపంలా మారింది. రెండు వందల కోట్ల రూపాయల విలువైన భూములను పూర్తిగా వశం చేసుకునేందుకు ఆక్రమణదారులు తెరవెనుక లాబీయింగ్ చేస్తున్నారు. కబ్జాకు కుట్రలు జరుగుతున్నా ఏమీ పట్టనట్లు అధికారులు వ్యవహరించడం అక్రమార్కులకు వరంగా మారింది. భూములకు సంబంధించిన దస్త్రం పరిశీలనకు, ఆస్తుల క్రయ విక్రయాలపై నిషేధం పెట్టేందుకు యంత్రాంగం మీనమేషాలు లెక్కించడం అనుమానాలకు తావిస్తోంది. కొందరు అక్రమార్కులు ఏకంగా జగన్మాత ఆస్తులకే ఎసరు పెట్టారు. విజయవాడ లోటస్ ల్యాండ్ ప్రాంతంలో దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానానికి సంబంధించిన విలువైన భూములను పలుకుబడి కలిగిన వ్యక్తులు దర్జాగా కబ్జా చేసేశారు. ఈ విషయం రెండేళ్ల క్రితం వెలుగు చూసిన భూముల పరిరక్షణను దుర్గగుడి అధికారులు పూర్తిగా పక్కన పెట్టేశారు. కబ్జాకు గురైన పదకొండు పాయింట్ ఐదు నాలుగు ఎకరాల భూములు దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానానికి చెందినవేనంటూ స్పష్టమైన ఆధారాలున్నా చర్యలు తీసుకోవడం లేదు. ఈ భూములకు సంబంధించిన పూర్తి వివరాలతో జిల్లా రిజిస్ట్రార్, రిజిస్ట్రేషన్ ఐజీకి దస్త్రం పంపిస్తే వాటిని నిషేధిత జాబితాలో పెడతారు. క్రయ విక్రయాలు పూర్తిగా ఆగిపోతాయి. ఈ ప్రక్రియ పూర్తవడానికి సరిగ్గా వారం సమయం పడుతుంది. అయినా దస్త్రం ముట్టకుండా, నిషేధం పెట్టకుండా ఆక్రమణదారులు పెద్ద ఎత్తున లాబీయింగ్ చేస్తున్నారు. రెండు వందల కోట్ల రూపాయల విలువైన భూములను స్వాధీనం చేసుకోవడం పక్కన పెడితే కనీసం నిషేధిత జాబితాలో పెట్టడానికి కూడా అధికారులు చొరవ తీసుకోవడం లేదు. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో కబ్జా విషయం బయటకొచ్చింది. కొన్నాళ్లు దేవాదాయ శాఖల నుంచి దస్త్రం బయటకు రాకుండా ఆపేశారు. ఆ తర్వాత దేవాదాయ శాఖ నుంచి దస్త్రం విడుదలై ఎన్టీఆర్ జిల్లా రెవెన్యూ విభాగానికి చేరగా గత రెండు నెలలుగా అక్కడే మూలుగుతోంది. దుర్గగుడి భూముల్ని ఆక్రమించినది వాస్తవమేనంటూ తేల్చి కూడా ఇప్పటికే తొమ్మిది నెలలవుతోంది. ప్రక్రియను మరింత జాప్యం చేయడానికి రెవెన్యూ అధికారులు మరో కొత్త వాదనను తెరపైకి తీసుకొచ్చారు. ఈ భూముల విషయంలో కొన్ని కేసులున్నాయని, వాటి వివరాలన్నీ సంపాదించాకే ముందుకెళ్తామని అంటున్నారు. భూముల పరిరక్షణ కోసం విజయవాడకు చెందిన సామాజిక కార్యకర్త కృష్ణారావుతో పాటు మరికొందరు పోరాడుతూనే ఉన్నారు.
శ్రీ కనకదుర్గా మల్లేశ్వర దేవస్థానం భూమి ఆర్ఎస్ నెంబర్ నూట పన్నెండు, పాత నెంబర్ నూట పద్దెనిమిది, పదకొండు ఎకరాల యాభై నాలుగు సెంటు భూమి ఆక్రమణలో ఉన్నది. టైటిల్ డీడ్ నెంబరు పది వందల పది. ఇది సుమారుగా రెండు వందల కోట్ల రూపాయలు విలువ చేస్తుంది. రెండు వేల ఇరవై మూడు డిసెంబరు ఇరవై మూడో తారీఖు నుంచి దీని గురించి కంప్లైంట్లు ఇస్తున్నాము. ప్రభుత్వ అధికారులు కాలయాపన చేస్తున్నారు. పార్టీ త్రీ రిజిస్టర్ చేశారు. Twenty two A one C కింద నమోదు చేయకుండా కాలయాపన చేస్తున్నారు. కలెక్టర్ గారు ఫైలు పంప పంపించట్లేదు. ఎన్ని కంప్లైంట్లు ఇచ్చినా కూడా కాలక్షేపం చేస్తున్నారు.
దేవాదాయ శాఖకు చెందిన ఈనాం భూములు ఎన్ని కేసులున్నా అవేవి చెల్లవని, అవన్నీ దేవస్థానానికి చెందినవే అవుతాయంటూ గతంలోనే సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలున్నా అధికారులు కావాలనే కుంటిసాకులు చెబుతూ కబ్జా చేసిన వాళ్లకు అండగా ఉంటున్నారన్న విమర్శలు వినిపిస్తున్నాయి. సత్యనారాయణపురంలోని పాత సర్వే నెంబర్ నూట పద్దెనిమిది, ఆర్ఎస్ నెంబర్ నూట పన్నెండులోని ఈ భూముల పరిరక్షణ కోసం త్వరగా జాబితాను రిజిస్ట్రేషన్ల శాఖకు పంపించాలంటూ ఇప్పటికే దేవాదాయ శాఖ కమిషనర్ కూడా రెవెన్యూ శాఖకు నివేదిక పంపించారు. ప్రస్తుతం విజయవాడ ఉత్తర మండలం ఎంఆర్ఓ నుంచి భూములకు సంబంధించిన పూర్తి వివరాలతో కూడిన దస్త్రం ఆర్డీఓ కార్యాలయానికి చేరింది. ప్రస్తుతం అక్కడే దస్త్రం మూలుగుతోంది.
నిషే టైం పాస్ చేస్తే మామూలుగా twenty two A one C కింద పెడితే రిజిస్ట్రేషన్లో ఆగి ఆగిపోతాయి. అందువల్ల లేదంటే మళ్ళీ చేతులు మారిపోయి మళ్ళీ ఈ రికార్డు అంతా మళ్ళీ మొదలుకొచ్చేస్తుంది. నూట ఇరవై ఏడు మంది ప్లాట్లుగా, ఇళ్ళుగా, కొన్ని ఇళ్ళు కొన్ని ప్లాట్లుగా ఉండయి. దేవాదాయ అధికారులు కొంతమంది వాళ్ళు కూడా కొనుక్కున్నారు. వాళ్ళు ఒత్తిడి ఉంది, అందువల్ల మేము చేయలేకపోతున్నాము అని అధికారులు చెప్తున్నారు. రియల్ ఎస్టేట్ చేసి అమ్మేశారు. మామూలు స్వాధీనం చేసుకోవాలండి, దేవస్థానం స్వాధీనం చేసుకోవాలండి. పార్టీ త్రీ కింద రిజిస్టర్ చేసి twenty two A one C కింద నమోదు చేయాలండి.
మరో పది పాయింట్ మూడు ఎనిమిది ఎకరాల భూమి కూడా ఆక్రమణకు గురైనా ఈ విషయం బయటకు రాకుండా అధికారులు గోప్యత పాటిస్తున్నారు. ఈనాం రిజిస్టర్, ఆర్ఎస్ఆర్ రికార్డును ఇవ్వాలంటూ దరఖాస్తులు చేసినా, అర్జీలు పెట్టుకుంటున్నా వివరాలు లేవంటూ సమాధానాలు దాటవేస్తున్నారు.